Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, చాలా మంది ఆస్పిరెంట్స్ టెట్లో స్కోర్ మరి తక్కువగా ఉంది సార్, అసలు నేను డిఎస్సిలో గెట్ ఆన్ కాగలుగుతానా లేదా, సో నాకు డిసప్పాయింట్మెంట్గా అనిపిస్తుంది, సో ఏం చేద్దాం సార్ అంటున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో టెట్ మనకి ప్రాబబిలిటీ ఉంది రావడానికి, సో వస్తుందా రాదో తెలియని దాని గురించి ఎఫర్ట్స్ పెట్టి అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకొని మెంటల్ టెన్షన్ గురయ్యేదానికంటే ఆల్రెడీ మన ముందు నోటిఫికేషన్ ఉంది, ఆల్రెడీ డిఎస్సి, దానికి ఎఫర్ట్స్ పెట్టడం బెటర్. మీ టెట్ స్కోర్ ఎంత అనేది పక్కకు పెట్టేసేయండి, దాని గురించి ఆలోచించకండి ఏమీ కూడా. సో దాని గురించి ఆలోచిస్తే టెట్ స్కోర్ పెరుగుతుంది అంటే ఆలోచిద్దాం, మీతో పాటు నేను కూడా ఆలోచిస్తాను మీ స్కోర్ గురించి. అలా ఛాన్స్ లేదు. So practical, that is fact. So మరి ఇప్పుడు ఎస్పెషల్లీ టెట్ స్కోర్ ఎవరికైతే తక్కువ ఉన్నదో వాళ్ళు డిఎస్సి పైన ఎక్కువ ఫోకస్ చేయండి. చేయడం వల్ల మనం ఖచ్చితంగా గెట్ ఆన్ అవుతాం. మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఇచ్చి చూపిస్తాను ఇక్కడ. అండ్ మరొక విషయం ఏంటంటే డిఎస్సిలో డిఎస్సి ఎగ్జామ్లో ఎంత స్కోర్ చేస్తే మనకు జాబ్ వస్తుంది, ఈ రెండు అంశాల గురించి మాట్లాడదామండి. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ యూస్ఫుల్గా అనిపిస్తే వీడియో చివరి తర్వాత తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రైట్, సో చూద్దామండి ఇక్కడ. సో ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, A and B person. A అనే పర్సన్ ఉన్నాడు, బి అనే పర్సన్ ఉన్నాడు. సో ఏ అనే పర్సన్కి టెట్లో ఎయిటీ సిక్స్ మార్క్స్, అదేవిధంగా బి అనే పర్సన్కి వచ్చేసి నూట పది మార్కులు. జనరల్గా ఎయిటీ సిక్స్ మార్క్స్ వస్తే నూట పది మార్కులు వచ్చిన వాళ్ళని చూసి భయపడతారు, అది కామన్. సో మరి ఇక్కడ డిసైడ్ చేసేటువంటి ఫ్యాక్టర్ ఓన్లీ టెట్ మార్క్స్ ఏనా అంటే నేనంటాను ఓన్లీ టెట్ మార్క్స్ మీ జాబ్ని డిసైడ్ చేయవు. ఓన్లీ టెట్ మార్క్స్ అవి కేవలం ఇరవై శాతం మార్కులే అనేటువంటి విషయం మీకు మీరు చెప్పుకోండి. మిగిలినటువంటి ఎనభై శాతం ఏవైతేనో ఆ ఎనభై శాతం ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి, ఇరవై శాతం అయిపోయాయి, మన చేతుల్లో లేవు ఇంక ఇప్పుడు. సో దాన్ని ఏమీ చేయడానికి రాదు, మనం దాన్ని ఏమీ చేంజ్ చేసుకోవడానికి లేదు ఛాన్స్. సో కాబట్టి ఇరవై శాతం వదిలిపెట్టేసేయండి, దాని గురించి ఆలోచించకండి. మిగిలినటువంటి ఎనభై శాతం మార్క్స్ మన చేతిలో ఉన్నాయి. జాబ్ని ఎనభై శాతం డిసైడ్ చేస్తుందా ఇరవై శాతం డిసైడ్ చేస్తుందా అంటే నేను స్ట్రాంగ్గా చెప్తాను ఎనభై శాతమే డిసైడ్ చేస్తుందని చెప్తాను. సో ఇక్కడ చూద్దాం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎయిటీ సిక్స్ మార్క్స్ ఒక పర్సన్కి ఉన్నాయి, అదేవిధంగా ఇంకో పర్సన్కి టెట్లో నూట పది మార్కులు ఉన్నాయి. జనరల్గా ఏం చెప్తాం, రైట్, వీడికి టెట్లో నూట పది మార్కులు అంటే వీడికి జాబ్ రావడానికి ప్రాబిలిటీ ఉందంటాం.
సో బట్ ఇక్కడ ఎయిటీ పర్సెంట్ ఇంకా కాలేదండి, యాడ్ కాలేదు, రైట్. ఇక్కడ ఎయిటీ సిక్స్ మార్క్స్ ఎవరికైతేనో ఆ పర్సన్కి టెట్లో ట్వంటీ పర్సెంట్ తీసుకున్నట్లయితే, twenty percent weightage eighty six నుండి తీసుకున్నట్లయితే లెవెన్ మార్క్స్ ఉంటాయి. సో నూట పది మార్కులు వచ్చినటువంటి వ్యక్తి యొక్క టెట్ స్కోర్ తీసుకున్నట్లయితే తనకు ఎన్ని వచ్చినాయి? పద్నాలుగు మార్కులు వచ్చాయి. సో వీళ్ళిద్దరికి డిఫరెన్స్ ఎంత అంటే కేవలం మూడు మార్కులే, మూడు మార్కులే. ఎనభై ఆరుకు నూట పదికి టెట్ స్కోర్కి కేవలం మూడు మూడు పాయింట్ సంథింగ్ ఉంటుంది అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు. ఓకేనా? సో మరి ఇప్పుడు డిఎస్సిలో ఏ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఎయిటీ సిక్స్ స్కోర్ చేశాడో తను డిఎస్సిలో అరవై ఎనిమిది మార్కులు వచ్చాయి, అరవై ఎనిమిది మార్కులు. అదే బి అనే పర్సన్ ఎవరైతే టెట్లో నూట పది మార్కులు స్కోర్ చేశాడో డిఎస్సిలో అరవై నాలుగు మార్కులు స్కోర్ చేశాడు అనుకుందాం. సో ఓవరాల్గా టోటల్ మార్క్స్ చూసినప్పుడు ఏంటంటే ఈ ఏ ఇక్కడ ఏ అనేటువంటి పర్సన్ డెబ్బై తొమ్మిది అయ్యాయి, అదేవిధంగా బి అనే పర్సన్కి డెబ్బై ఎనిమిది మార్కులు వచ్చాయి. ఎవరికి జాబ్ వస్తుందండి? ఎనభై ఆరు మార్కులు ఎవరికైతే టెట్లో స్కోర్ చేశారో వాళ్ళకే జాబ్ వచ్చింది. ఇలాంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ట్వంటీ పర్సెంట్ మార్క్స్ ఏవైతేనో వదిలిపెట్టేసేయండి, మిగిలింది ఎయిటీ పర్సెంట్ పెద్దది ఉంది మన ముందు, ఇంకా దాంట్లో చూపించండి మన దమ్ము మన సత్తా ఏంటనేది. సో అన్నెసెసరీ అయిపోయిన ట్వంటీ పర్సెంట్ గురించి ఆలోచించుకుంటూ కూర్చుంటే ఏమీ రాదు, మిగిలినటువంటి ఎయిటీ పర్సెంట్ పైన ఫోకస్ చేయండి. ఓకేనా? సో ఇలా ఉంటుందండి క్రైటీరియా మనకి. సో కాబట్టి సో ఇక్కడ ఇంత మార్జిన్ డిఫరెన్స్ కనపడు, చూడటానికి పెద్దగా కనపడుతుంది డిఫరెన్స్, ఎయిటీ సిక్స్ ఎక్కడా నూట పది ఎక్కడా అనిపిస్తూ ఉంటుంది. సో బట్ ఇక్కడ డిఫరెన్స్ ఇక్కడ పర్సంటేజ్ తీసరికల్ ఏమవుతుంది మనకి కేవలం త్రీ మార్క్సే డిఫరెన్స్ అండి. సో ఆ త్రీ మార్క్స్ నువ్వు డిఎస్సిలో గెయిన్ చేయగలిగితే జాబ్ నీది. సో కాబట్టి టెట్ ఎవరైతే స్కోర్ తక్కువ వచ్చిందని ఆందోళన చెందుతుంటారో వాళ్ళు ఏమీ కూడా ఆందోళన పడకండి. మీరు టెట్ స్కోర్ చేయాలంటే ట్వంటీ పర్సెంట్ వెయిట్ ఎలా తీస్తారంటే your TET score ఏదైతే score into zero point one three three చేసేయండి. వన్ త్రీ త్రీ చేశారంటే మీ యొక్క ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ అని వస్తుంది. ఇది ఒకటి చూసుకోండి. రైట్, నెక్స్ట్ ఏంటి, డిఎస్సిలో ఎన్ని మార్కులు వస్తే మనకి జాబ్ వస్తుంది? సో అది కూడా ఇప్పుడు చెప్తాను. రైట్, ఇక్కడ రెండు సందర్భాలు తీసుకుందామండి. రెండు సందర్భాలు తీసుకుందాం. ఒకటి వచ్చేసి ఇది సందర్భం ఒకటి, ఇది రెండు వచ్చి సందర్భం రెండు. సో ఇక్కడ బీసీడిఏ కేటగిరీకి చెందినటువంటి ఒక పర్సన్ కిరణే తీసుకుందాం. సో తీసుకున్న తర్వాత ఇక్కడ ఏంటి, ఆ కిరణ్కి స్కోర్ ఎంత అండి టెట్లో ప్లస్ డిఎస్సిలో రెండు కలిపి నైంటీ టూ. సో హండ్రెడ్కి నైంటీ టూ, నాకు జాబ్ గ్యారంటీ ఎక్కడికి పోదు అనుకుంటాం కదా. సో ఇక్కడ చూద్దాం, నైంటీ టూ మన నాకు జాబ్ వస్తుందా రాదంటే ఏది డిసైడ్ చేస్తుంది? ఈ మార్క్సే డిసైడ్ చేస్తాయి, ఇంకేమైనా డిసైడ్ చేస్తుందా అని చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ బీసీడీ కేటగిరీలో నాకు మూడు పోస్టులు నాలుగు పోస్టులు ఉన్నాయండి. ఒకటి రెండు మూడు నాలుగు పోస్టులు ఉన్నాయి. రైట్. సో ఈ తొంభై రెండు కంటే ఎక్కువ స్కోరు చేసినటువంటి బీసీడీ అభ్యర్థులు ఇంకా నాకంటే ముందు ఉన్నారు. సో ఒక డిఎన్ఏ పర్సన్కి తొంభై ఆరు వచ్చాయండి, నాకంటే ఎక్కువనే కదా. సో ఫస్ట్ జాబ్ ఈయనకి వెళ్ళిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పర్సన్కి తొంభై నాలుగు వచ్చాయి, ఈ అనే పర్సన్కి. సెకండ్ జాబ్ ఈ అనే పర్సన్కి వెళ్ళిపోయింది, బీసీడీలో నాలుగు ఉన్నాయి కదా. నెక్స్ట్ అదేవిధంగా సి అనే పర్సన్కి తొంభై మూడు ఉన్నాయి, నాకంటే ఒకటి ఎక్కువనే కదా, నాకంటే ఒకటి ఎక్కువనే కాబట్టి సి అనే పర్సన్కి వెళ్ళిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి ఇంకొక జాబ్ మిగిలింది కదా, సో నాకంటే ఒక పాయింట్ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. సో ఇద్దరు వ్యక్తుల్లో ఎవరికైతే జనరల్గా ఏజ్ ఎక్కువ ఉంటుందో వాళ్ళకి వచ్చేస్తుంది. సో జనరల్గా ఏకి ఎక్కువ ఉంది అనుకుందాం. సో ఆ జాబ్ ఏంటి, ఏకి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ నాలుగు జాబులు నాకంటే ముందున్నటువంటి మా కేటగిరీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకంటే ఎక్కువ మార్కులు ఉన్నాయనుకోండి, నీకు తొంభై రెండు వచ్చినా ఇక్కడ జాబ్ రావట్లేదు, జాబ్ రావట్లేదు. సో మరి తొంభై రెండు వచ్చినా జాబ్ రావట్లేదు సార్, మరి అంతకంటే తక్కువ వస్తే జాబ్ వస్తుందంటే చెప్పలేం, మన అదృష్టం. సో ఇక్కడ చూద్దాం. రైట్, నెక్స్ట్ సందర్భం రెండు చూద్దాం. ఇక్కడ సందర్భం ఒకటిలో ఇలా జరుగుతుంది, మరి సందర్భం రెండు సంగతి ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కిరణ్ అనేటువంటి బీసీడీ కేటగిరీకి చెందినటువంటి పర్సన్కి కేవలం డెబ్బై ఆరు మార్కులే వచ్చాయండి, కేవలం డెబ్బై ఆరు మార్కులు వచ్చాయి. సో మనకు వెంటనే డౌట్ వస్తుందండి, సో ఇంతకుముందు మనకు తొంభై రెండు మార్కులు వస్తేనే రాలేదు, మరి నాకు డెబ్బై ఆరు మార్కులు వస్తే వస్తుందా సార్, రాకపోవచ్చు కదా అని డౌట్ వస్తుండొచ్చు. మరి డెబ్బై ఆరు మార్కులు వచ్చినప్పుడు ఇక్కడ జాబ్ ఏది డిసైడ్ చేస్తుందని చూసినట్లయితే, సో ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఉదాహరణకు బీసీడీకి చెందినటువంటి ఒక ఐదుగురు వ్యక్తులు నాకంటే ముందున్నారు. సో నాకంటే ముందు కాదు, బీసీడీ వ్యక్తులు. సో ఒక ర్యాండమ్గా కొంతమంది స్కోర్ అయితే తీసుకున్నాం. నా స్కోర్ ఎంత అని చూసినట్టయితే డెబ్బై ఆరు డెబ్బై ఆరు మార్కులు వచ్చాయి. సో మరి డెబ్బై ఆరు కంటే ఎంతమందికి ఎక్కువ స్కోర్ ఉంది చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ నాకంటే ఎక్కువ స్కోర్ ఉంది ఎవరికి, డి అనే పర్సన్కి ఉంది కాబట్టి ఫస్ట్ జాబ్ ఏదైతే ఉందో, ఫస్ట్ అక్కడ వేకెన్సీ ఏదైతే డి అనే పర్సన్కి ఇచ్చేసారు. సో నెక్స్ట్ ఎవరికి ఉంది డెబ్బై ఆరు కంటే ఎక్కువ అని చూసినట్టయితే డెబ్బై ఏడు మార్కులు బి అనేటువంటి పర్సన్కి ఉన్నది కాబట్టి నెక్స్ట్ జాబ్ బికి వెళ్ళిపోయింది. రైట్, ఇప్పుడు నెక్స్ట్ నాకంటే ఇంకా ఎక్కువ ఎవరైనా ఉన్నారా? ఒకరు డెబ్బై నాలుగు ఉంది, ఒక డెబ్బై ఐదు, ఒక డెబ్బై రెండు ఉంది. సో కాబట్టి ఇక్కడ ఎంత మనకి నా స్కోర్ ఎంత, డెబ్బై ఆరు. సో కాబట్టి అల్టిమేట్గా ఇక్కడికి నాకు ఈ యొక్క జాబ్ అనేది రావడం జరిగింది. సో మన నెక్స్ట్ స్టేజ్లో ఎవరు ఉంటారని చూసినట్లయితే ఇక్కడ మన డెబ్బై ఐదు డెబ్బై రెండు కాబట్టి ఈ యొక్క డెబ్బై ఐదు మార్కులు వచ్చిన వ్యక్తికి ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ అనేటువంటి పర్సన్కి మనకి జాబ్ రాలేదు, ఈ అనేటువంటి పర్సన్కి జాబ్ రాలేదు. సో ఇక్కడ అదేవిధంగా సో డెబ్బై నాలుగు డెబ్బై రెండు ఎవరికైతే వచ్చాయో ఇక్కడ ఏకి అదేవిధంగా ఈకి జాబ్ రాలేదు. సో వెరీ సింపుల్ అండి. ఇక్కడ మా కేటగిరీలో నాకంటే ఎక్కువ మార్కులు ఎంతమందికి వచ్చాయి, నా కేటగిరీలో ఉన్నటువంటి పోస్టులు ఎన్ని, నా కేటగిరీలో పది పోస్టులు ఉండి నాకంటే ఒక పది మంది నా కేటగిరీలో నాకంటే ఎక్కువ మార్కులు వచ్చాయనుకోండి నాకు జాబ్ రాదు. సో మీకు డిఎస్సిలో స్కోర్ ఎంత అనేది డిసైడ్ చేయదు జాబ్ని, బాగా గుర్తుపెట్టుకోండి. మన కేటగిరీలో మనకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వారు మనకు ఉన్నటువంటి పోస్టుల కంటే ఎక్కువ ఉన్నట్లయితే జాబ్ రాదు. మీకు ఎన్నైనా రానియండి మార్కులు, తొంభై ఎనిమిది మార్కులు వచ్చినా రాకపోవచ్చు.
ఓకేనా? ఇన్ కేస్ అరవై మార్కులు వచ్చినా కానీ మన కేటగిరీలో ఉన్నటువంటి పోస్టుల కంటే మన కేటగిరీలో నాకంటే ఎక్కువ స్కోర్ చేసిన వారు నెంబర్ ఆఫ్ పోస్టుల కంటే తక్కువ ఉన్నాయనుకోండి, అరవై మార్కులు వచ్చినా వస్తూ ఉంటుంది. అది మనకి జాబ్ని డిసైడ్ చేస్తుంది తప్ప మీకు ఎన్ని మార్కులు వచ్చాయి టెట్లో, మీకు డిఎస్సిలో ఎంత స్కోర్ చేశారు, సో మరి కట్ ఆఫ్ ఎంత ఉంది, సో ఇన్నుంటేనే వస్తుందా, ఇది మ్యాటరే కాదండి. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి డిఎస్సిలో ఎయిటీ పర్సెంట్ మనకి చేతుల్లోనే ఉంది కాబట్టి అక్కడ స్కోర్ చేయండి. బాగా స్కోర్ చేస్తే టెట్ మార్క్స్ తక్కువ ఉన్నప్పటికీ కూడా మనం గెట్ ఆన్ కాగలుగుతాం. సో ఇక్కడ చూసినట్లయితే ఇది ఎంటైర్గా ఎంటైర్లీ వచ్చేసి మనకి కంప్లీట్గా మన కేటగిరీ వాళ్ళు మనకంటే ఎంతమంది ఎక్కువ స్కోర్ చేశారు మనకంటే, దాన్ని బట్టి జాబ్ డిసైడ్ తప్ప ఇంకా వేరే ఏమీ కాదు. సో ఇవన్నిటి గురించి మర్చిపోండి, స్కోర్ గురించి మర్చిపోండి. నేను ఇంత స్కోర్ చేస్తానా, అంత స్కోర్ చేస్తానా, ఇంత చేస్తే వస్తుందా, ఇవన్నీ మైండ్ నుంచి తీసేయండి. కంప్లీట్గా ఇప్పుడు చెప్పిన ప్రకారమే ఉంటుంది సినారియో అంతా కూడా. కాబట్టి ఎంటైర్ ఫోకస్ వచ్చి మీరు డిఎస్సి పైన పెట్టండి. ఈ స్కోర్ల గురించి మర్చిపోండి, ఎవరు వచ్చేస్తుంటే పోతే పోయి ఉంటాయి. రిజల్ట్ గురించి పక్కన పెట్టేసేయండి. సో రిజల్ట్ గురించి ఆలోచిస్తే టెన్షన్ వస్తుంది, సో పక్క వాళ్ళ స్కోర్ గురించి ఆలోచిస్తే టెన్షన్ వస్తుంది. పక్క వాళ్ళ స్కోర్ ఎంత ఉందో మనకు సంబంధం లేదు. ఇప్పుడు మనం ఎయిటీ పర్సెంట్ రేస్ మిగిలింది, ట్వంటీ పర్సెంటే ఉరికామండి. సో ఒక హండ్రెడ్ మీటర్స్ రన్ పెట్టారు, మీరు ఒక కొంత దూరం ఉరికారు, ట్వంటీ మీటర్స్ ఉరికారు, ఉరకగానే అయిపోయిందా మన పని? అయిపోలేదా, ముందు ఇంకా ఎయిటీ మీటర్స్ ఉంది. ఎయిటీ మీటర్స్ ఉరుకు, నీకు దమ్ముంటే ఎయిటీ మీటర్స్ ఉరికావనుకో, సో ట్వంటీ మీటర్స్లో ముందున్నన్ని వెనక్కి నెట్టేసి మనం వెళ్ళొచ్చండి. సో కాబట్టి మీ స్కోర్ గురించి ఆలోచించకండి, గట్టిగా ఎఫర్ట్స్ పెట్టండి, ఫుల్ కంప్లీట్ రివిజన్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి, నెంబర్ ఆఫ్ మాక్ టెస్ట్లు అటెండ్ చేయండి, సెల్ఫ్ ఇవాల్యుయేట్ చేసుకోండి. సో దాన్ని బట్టేసి మనం ఖచ్చితంగా జాబ్ సాధించడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, రైట్? సో వీడియో యూస్ఫుల్ డెఫినెట్గా లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియో డిస్క్రిప్షన్లో వచ్చేసి మనకి అనేక రకాల డెమో వీడియోస్ ఉన్నాయి. సేమ్ ఈ ఈ పేరుతోటే Whatz Behind అనే పేరుతోటే మనకి ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది. And D S C school assistant bio science ఎస్జిటికి సంబంధించిన అనేక కోర్సెస్ని టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, డిస్క్రిప్షన్లో మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే డెమో వీడియోస్ చూడండి. మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం, మీకు నచ్చితే ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసుకొని తప్పకుండా మీకు కావాల్సిన కోర్సును ఎన్నుకొని తీసుకోండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.